అంటే ఈరోజు చెక్ డ్యామును పేల్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే, ఇసుక మాఫియా చేసింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే అని మన గౌరవ మా ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యే అంటే అందరికీ తెలుసు, మన కౌశిక్ రెడ్డి గారు నిన్న హూటాహూటీగా ఆయన బంధు బలగాలను మొత్తము హరీష్ రావును, గంగుల కమలాకర్ గారిని అందరినీ ఆయన బంధు బలగాన్ని మొత్తం తీసుకొని వచ్చి అక్కడ ఒక సినిమా చూపెట్టిండు.
ఉమ్, ఉమ్,
అక్కడ ఒక సినిమా చూపెట్టి అక్కడ ఏం లేదు, కానీ అంత క్రియేటివిటీ ఆయన ఇట్లా క్రియేటివిటీ చేసేట్లో ఆయనను మించిన వాళ్ళు ఇక బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాదు, ఏ సినీ నటుడు కూడా ఆయన లెక్క చేయలేడు.
ఉమ్,
ఎందుకంటే ఇవాళ ఇవాళ చెక్ డ్యామును పేల్చి పేల్చిర్రు పేల్చిర్రు అని పదే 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 అని వాళ్ళే అంటున్నారు తప్ప అక్కడ పేల్చినట్టయితే ఏం కనబడతలేదు. మరి అందరు అధికారులు వచ్చి చూసిర్రు, సిపి గారు రావడం జరిగింది, మరి అలాగే కలెక్టర్ గారు రావడం జరిగి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మొత్తం వచ్చిర్రు. మరి ఇక్కడ ఉన్న అధికారులకు ఎవరికి తెలుస్తలేదు అది పేల్చిందని. అంటే దానికి ఇంకా దాన్ని ఎంక్వైరీ చేస్తున్నారు, అది దేని వల్ల జరిగిందని వాళ్ళ ఒక నిర్ణయం మాకేమో చెప్పను కూడా చెప్పలేదు.
ఉమ్.
కాకపోతే టీఆర్ఎస్ వాళ్ళు మాత్రం బాంబే పేలింది, బాంబు పేలితేనే నీళ్లు కుంగిపోయినాయి, మొత్తం ఏర్లై పారినాయి.
మరి చూపిస్తున్నాడు కదా లైవ్లనే.
ఆ కాళేశ కాళేశ్వరం కాడ కూడా ఓట్ల కోసం నోట్ల కోసం మేమే పోయి బాంబు పెట్టి అది కూడా కులగొట్టే ప్రయత్నం చేసింది మా ముఖ్యమంత్రి అంటాడు.
ఆ,
వీళ్ళకి ఎక్కడ పని పాట లేదు.
ఆ,
ప్రజలు వీళ్ళకు పదేళ్ళు తిన్నారు, ప్రజలు వీళ్ళకి గట్టి నిర్ణయం తీసుకున్నారు ఏమని వీళ్ళని పాత్ర పెట్టాలని.
ఆ, ఉమ్,
ప్రజల సొమ్ము తిని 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 పందికొక్కు లెక్క బలిసిర్రు. అన్న ఇది వీడియో లైవ్ అయినా కూడా ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి.
ఉమ్, ఉమ్,
పదేళ్ల పాలన ఒకవైపు ఉన్నది, రెండు సంవత్సరాల పాలన ఒకవైపు ఉన్నది. మరి అభివృద్ధి వైపు తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి రేవంత్ అన్న చేసే పనులు, మరి అలాగే పదేళ్లలో వాళ్ళు చేసిన పనులు కూడా ప్రజలందరూ గమనించాలి. మేమేదో ఎన్నికల కోసమే ఇట్లా చేస్తానన్నమాట తప్పు. ఎందుకంటే ఆమె నిన్న హుటాహుటిగా అంత ఆగమాగం చేయాల్సిన పనేం లేదన్న అక్కడ. మరి ఒక్క విషయం, ఎందుకంటే నిన్న చెక్ డ్యామ్ దగ్గరికి మా ఇన్ఛార్జ్ మా ప్రణవన్న కూడా పోవడం జరిగింది, మా కాంగ్రెస్ కార్యకర్తలు పోవడం జరిగింది.
ఉమ్, ఉమ్,
మరి దేనివల్ల జరిగిందో అని కూడా మా అన్న కూడా మంత్రి గారి దృష్టికి అలాగే ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోయిండు.
ఉమ్,
తీసుకుపోయి దీనికి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళని తప్పకుండా శిక్షించాలని మా అన్న కూడా చెప్పడం జరిగింది.
ఉమ్,
కాకపోతే వీళ్ళు పదే పదే బాంబ్ బ్లాస్ట్ అంటున్నారు. మరి వీళ్ళు ఇంత పకడ్బందీగా చేసిన మీ ఇళ్ళకి ఇట్లా రాత్రిపూట మరి వీళ్ళే పోయి పెట్టిర్రా? మరి అది కనీసం రోడ్డు కూడా సరిగా లేదు, ఒక బైక్ వెళ్ళే దారి తప్ప.
ఉమ్, ఉమ్,
మరి ట్రాక్టర్ల మరి బాంబులు తేవాలంటే వాళ్ళకు సూట్ కేసులు అవో ఇవో ఉంటాయి కదా అన్న.
ఉమ్,
అక్కడైతే ఆ టెంపుల్ దగ్గర ఒక సీసీ ఫుటేజ్ ఉన్నది, మరి ఆ సీసీ ఫుటేజ్లు అయితే వీళ్ళు పడాలి కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు దాదాపు నాకంటే పై హైట్కు ఉన్నాయి వాటర్, ఆ లోపలికి పోయి ఎట్లా మరి పెట్టిల్లు అనేది వాళ్ళకే తెలియాలి.
ఉమ్.
మరి వాళ్ళు ఎక్కడైనా చేస్తారో ఏందో.
ఉదయం ఎనిమిది గంటలకే కౌశిక్ రెడ్డి వేయండి అని చెప్పి ఆరోపణ ఉన్నది.
మరి అదే అన్న పొద్దున ఫస్ట్ ఈయన పోయి ట్రయల్ ఆ సినిమా సిచ్యువేషన్ అంత ఎట్లుంటుంది, మరి నేను అసలే హరీష్ అన్నని పిలుచుకుంటే కమలాకర్ అన్నని పిలుచుకుంటే మరి వాళ్ళ ముందర నా పరువు గిట్ల పోతుందని ముందుగా పోయి షాంపీలు ఫస్ట్ పోతాడు.
ఆ, ఆ, ఆ,
పోయి అక్కడ అంతా చూసుకుంటాడు. చూసుకొని సెట్ చేసుకొని ఇక వీళ్ళని పట్టుకొని మళ్ళీ రెండు గంటలకు ఏం జరిగినట్టు ఈయన డీజేలతోని బాక్సులతోని ఇక పోతాడు.
ఉమ్,
ఇక పోయి అక్కడ ఒక సినిమా క్రియేట్ చేసిండు.
ఉమ్,
కాకపోతే హుజురాబాద్ నియోజకవర్గంలో ప్రజలంతా మామూలుగా లేరు. ప్రతి ఒక్క చిన్న పిల్లగాడిని అడిగినా కూడా కౌశిక్ రెడ్డి గురించి చెప్తాడు. ఎందుకంటే ఆయన ఎట్లా గెలిచిండో అందరికీ తెలుసు. ఆయన చెప్పే కళ్ళబొల్లి మాటలు కూడా ఎవరు వినరు.
ఉమ్.
ఎందుకంటే ఆయన చెప్పేటి ఎక్కడ అబద్ధాలే కదా, నిజమైతే ఎక్కడ కనబడతలేదు కదా.
అంటే బాంబు వేలితే అక్కడ ఉన్న ఆ చుట్టుపక్కల పొలాలలో రౌతులు పడడం కానీ, సౌండ్ రావడం కానీ, అక్కడ ఉన్న ప్రజలు కూడా, రైతులు కూడా చెప్తారు కదా.
అక్కడ మత్స్యకారులు కూడా ఉన్నారన్న, అక్కడ మత్స్యకారులు ఉన్నారు.
ఆ, మచ్చ ఆ,
అక్కడ ఆయన ఒక ఆయన నిన్న మొన్న రాత్రి కూడా ఆరు గంటల సుమారులో పోయిండట.
ఆ,
పోయి ఆయన చెప్పిండట, మరి ఇక్కడ మేము చేపలు పట్టడానికి కూడా వచ్చినాం ఇక్కడికి, మాకైతే బ్లాస్ట్ అయినట్టు ఏం కనబడలేదు.
ఉమ్,
మరి మరి ఏ విధంగా అయితే ఈయన బ్లాస్ట్ అయింది బ్లాస్ట్ అయింది అని అంటాడో మాకైతే అర్థమవుతలేదు.
ఉమ్,
కానీ మరి ఈయన పదే పదే బ్లాస్ట్ అయిందంటే ఎట్లా అంటాడు అని అక్కడ రైతులు కూడా ఆరోపణలు చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
మరి ఎందుకంటే తప్పకుండా దీని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాలి. మరి అందరి దృష్టికి, అధికారుల దృష్టికి కూడా ఇది వెళ్ళడం జరిగింది. ఇది ఆషామాషా విషయం కాదు.
ఉమ్,
ఇక ఇక ఆమె వస్తుంది, ఆమె ఆమె కంటే ముందుగా ఓ పావని గౌడ అని ఒక ఆమె దొరికింది.
ఆ, ఆ,
ముఖ్యంగా ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం బొందబెట్టింది ఇద్దరే, అటు పావని గౌడ నుండి కౌశిక్ రెడ్డి.
ఆ, ఇద్దరే.
మరి అంతే కదా, వీళ్ళు అక్కడ ఏం లేకుండా ఏదో సినిమా చేయాలని చూస్తారు.
ఆ,
అక్కడ ఏముండదు, అక్కడ ఏం ఉండనే ఉండదు.
ఆ, ఆ,
కానీ వీళ్ళ సినిమా, వీళ్ళ క్రియేటివిటీ ఏదో మస్తు అలచల్ చేయాలని చూస్తారు, బొక్క బొర్ల పడతారు, అంతకు మించి ఏం లేదు.
ఆ. అంటే వీళ్ళకే ముందు చెప్పినట్టున్నారు కదా బాంబు పెట్టిన వాళ్ళు.
ఇప్పుడు ఫస్ట్ వీడియోలో ఈ పావని గౌడ్ పోయే చెప్పింది అన్నట్టు, బాంబు పెట్టారు, బ్లాస్ట్ అయింది, ఓట్ల కోసం, నోట్ల కోసం, పైసల కోసం ఇసుక మాఫియా చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వమే, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న కార్యకర్తలను కాంగ్రెస్ వాళ్ళు కుమ్మక్కయ్యారు, ఇక్కడ నుంచి కాదు ముఖ్యమంత్రి పెట్టిండు అని చెప్పింది ఇంకా మేధావి.
ఆ. ఆయనే వచ్చి రాత్రి పెట్టిండట.
ఆ రాత్రి వచ్చి పెట్టిండు, పేలింది, ఇక ఇసుక మొత్తం వీళ్ళు వేసుకపోతారని చెప్పిండు.
ఏది ఎనిమిది ఫీట్ల లోతుకు పోయి.
ఆ లోతుకు పోయి కార్యకర్తలకు చెప్తే వీళ్ళందరూ పోయి పెట్టచ్చిలని చెప్తాను. అన్నీ ఏం మాటలు మాట్లాడతారు, కొంచెం చదువుకున్నట్టు సోయి ఉన్నట్టు కొంచెం చిత్తశుద్ధితో మాట్లాడు నేర్చుకోండి బీఆర్ఎస్ వాళ్ళు.
ఆ, ఆ,
ఎందుకంటే అక్కడ చిన్న పిల్లగాడిని అన్నా చెప్తారు, మరి ఎంక్వైరీకి వచ్చిన ఆఫీసర్లకైతే తెలవాలి కదన్న, మరి అక్కడ ఏం జరిగింది.
అవును, గట్టిగా
వాళ్ళు బాంబ్ బ్లాస్ట్ అయితే వెంటనే వాళ్ళు మాకు అధికారపూర్వకంగా లెటర్ రాస్తారు, ఇది బాంబ్ బ్లాస్ట్ అయిందని వెంటనే చెప్తారు. మరి వాళ్ళు ఇంతవరకు కూడా వాళ్ళు ఇంకా బాంబ్ బ్లాస్ట్ అని ఇంకా చెప్పలే.
చెప్తారు.
ఇగో వీళ్ళే బ్లాస్ట్ అయింది, బ్లాస్ట్ అయింది, బ్లాస్ట్ అయింది.
ఉమ్, ఆ,
మరి ఎవరు పెట్టిర్రు, ఎట్లా జరిగింది అనేది ఇక ఇప్పుడు ఆ రిపోర్ట్లు అంతే కానీ తెలియదు. మరి బాంబ్ బ్లాస్ట్ వీళ్ళ పాత్ర ఎంత ఉన్నదో.
ఆ,
ఈ ఇసుక మాఫియా ఇసుక మాఫియా అంటారన్న, ఇసుక మాఫియా చేసింది ఎవరు మీ అందరు తెలియదా?
ఉమ్, ఉమ్,
బీఆర్ఎస్లో ఉన్న కౌశిక్ రెడ్డి. చెక్ డ్యాముల దగ్గర చెక్ డ్యాముల దగ్గర లారీలు ఎవరెవరకు ఉన్నాయి.
ఉమ్,
ఇవాళ కాంగ్రెస్ వాళ్ళని అంటున్నారు, బీఆర్ఎస్ వాళ్ళ కౌన్సిలర్లు ఒక్కొక్కరు నిలదీయరు, ఒక్కొక్కరి దగ్గర ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయి, ఒక్కొక్కరి దగ్గర ఎన్ని లారీలు ఉన్నాయి, కౌశిక్ రెడ్డికి సపరేట్ ఎన్ని లారీలు ఉన్నాయి.
ఉమ్,
మొన్న బై ఎలక్షన్లో మొదలైంది ఇక్కడ ఇక్కడికి వచ్చి ఊరు ప్రచారం చేసిండు కేసీఆర్, అంతా చూసిపోయి మన సంపదను దోసుకుంటాడు.
ఉమ్,
అప్పుడు ఆర్ఆర్ వేలు ఇచ్చినట్లే విషయం అయితే హుజురాబాద్ తెలిసిన తెలిసిన విషయం కదా.
ఉమ్,
మరి అంత సడన్గా ఆరు వేలు వేయాల్సిన అవసరమే ఉన్నది? ఓటు ఇక్కడున్న సంపద చూసిండు, ఇక్కడున్న మన మానేరు డ్యామును చూసిండు. ఇదివరకు మానేరు డ్యామ్లోకి వెళ్ళి మనకు మంచినీళ్ళు వచ్చేది. ఓ మిషన్ భగీరథ నీళ్ళు పెట్టిండు, కడుక్కోవడానికి ఊడ్చుకోవడానికి తప్ప ఆ నీళ్ళు దేనికి పనికిరావు.
ఉమ్,
మాకు స్వచ్ఛమైన నీళ్లు మానేరు నీళ్ళు తాగే నీళ్ళను ఇవాళ ధ్వంసం చేసిర్రు. ఇక ఇప్పుడు ఆఫీసర్లను బెదిరిస్తా అంటాడు ఆ హరీష్ అన్న. పాపం ఆయనకి ఏం తెలియదు, ఈయన ఊటా ఊటిగా ఈయన తీసుకొచ్చేసరికి అక్కడ ఏమున్నదో అనుకోని వాళ్ళందరూ వచ్చిర్రు.
ఆ, ఆ,
వచ్చిన వాళ్ళు అయితే వీళ్ళని ఎంత తిట్టిరో నాకైతే తెలియదు, కానీ అక్కడైతే ఏం లేదు.
ఆ, ఆ,
ఏం లేదన్న విషయం అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు గిందరు పోయిండ్రు ప్రతి డిపార్ట్మెంట్. మరి బీజేపీ వాళ్ళు కూడా పోయిర్రు అక్కడికి. మరి బీజేపీ వాళ్ళు బాంబ్ బ్లాస్ట్ అని చెప్తలేరు, చెప్పాలి కదా వాళ్ళు కూడా బాంబ్ బ్లాస్ట్ చేసింది కాంగ్రెస్ వాళ్ళే అని.
అవును అవును.
ఈ ఒక్కదానికే ఎందుకో, ఈ కౌశిక్ రెడ్డికి ఎందుకో ఇంత అల్చల్ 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 చేయాలనుకుంటాడని బొక్క బోర్ల పడతాడు.
ఉమ్,
ఈయన చేయబట్టి మా నియోజకవర్గ ప్రజల పరువు మొత్తం పోతుంది. ఎక్కడ చూసినా హుజురాబాద్ నువ్వేనా నువ్వేనా నువ్వేనా, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ. ఇక బై ఎలక్షన్లో కూడా పోయిండు అక్కడికి. వీళ్ళని తరిమి తరిమి కొట్టినా కూడా కొంచెం చీము నెత్తురు ఇజ్జతి మానం అనేదే లేదు.
ఉమ్,
ఇగో ఇట్లా తయారయ్యారు మొత్తం తిరుగుడు. ఎక్కడ ఓట్ల కోసం నోట్ల కోసం అని మా అక్క చెప్పింది, కానీ పక్కా ఓట్ల కోసం నోట్ల కోసం రాజకీయం చేసేది బీఆర్ఎస్ వాళ్ళే. మరి వాళ్ళని చూడుర్రి, మమ్మల్ని చూడుర్రి.
ఉమ్,
పదేళ్ళు పాలన నుండి వాళ్ళు ఎంత సంపాదించుకున్నారు? స్కూటర్ లేనోడు ఇలా ఫార్చునర్ కార్ ఎట్లా తెచ్చిండు అన్న, మీరే చెప్పాలి.
ఆ, అవును.
ఇలా ఒక కౌన్సిలర్ గారికి అప్పుడు ఉన్నప్పుడు కౌన్సిలర్లకు మా మధ్యలో తిరిగిన వాళ్ళే కదా. మరి ఇక్కడ ఉన్న కౌన్సిలర్లు అయితే ఇప్పుడు హుజురాబాద్ టౌన్ చూసినా జమ్మికుంట టౌన్ చూసినా మా మధ్యలో తిరిగిన వాళ్ళే.
ఉమ్, ఉమ్,
ఒక్కొక్కళ్ళకు వెల్చర్లు, ఫార్చునర్ బండ్లు, ఒక్కొక్కళ్ళకు ట్రాక్టర్లు.
ఆ,
మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఆ,
కాంగ్రెస్ వాళ్ళు సంపాదిస్తారు, ఇసుక దందాలు చేస్తారు అంటే మరి మా కాంగ్రెస్ వాళ్ళు అందరూ ఎంక్వైరీ చేయరు. మాకు ఎవరికైనా ట్రాక్టర్లు మోటార్లు ఉండి మేము ఇసుక బండ్లు నడిపిస్తే అప్పుడు చెప్పుర్రి. ఇదే బీఆర్ఎస్ కౌన్సిలర్లను కూడా దగ్గర కూడా మీరు తెలుసుకోవాలి.
ఉమ్,
ఆ బండ్లే కూడా నెంబర్లు కూడా మా అన్న చెప్పిండు.
ఉమ్,
ఆ బండి ఇప్పుడు అక్కడ సీసీ ఫుటేజ్ కూడా ఉన్నదట.
ఉమ్,
తప్పకుండా దాన్ని కూడా మేము ఎంక్వైరీ చేస్తాం. ఇక్కడ ఇసుక దందా ఇసుక మాఫియా చేసే దొంగలను కూడా దొరకబడతాం.
ఉమ్,
తప్పకుండా తగిన గుణపాఠం చెప్తాం. ఇవాళ ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇంత మంచిగా ఉన్నదంటే ఇలా బురద జల్లే ప్రయత్నం బీఆర్ఎస్ వాళ్ళు చేస్తారు. ముఖ్యంగా Padi Koushik Reddy చేస్తాడు. మరి ఖచ్చితంగా ఆయనకు హుజురాబాద్లో తిరగనీయం, బుద్ధి చెప్తాం. ఎందుకంటే ఇంకా కూడా ఈయన చిల్లర వ్యవహారం మర్చుకుంటలేడు, మానుకుంటలేడు. ఇంకెన్ని రోజులన్నా ఓపిక పడతాం. ఇప్పుడు గత రెండు సంవత్సరాల నుంచి పదేళ్ళైతే నువ్వు ఉన్నావు కదా, పదేళ్ళు ఎమ్మెల్సీ ఉన్నావు, విప్పు ఉన్నావు, ఎమ్మెల్యే ఉన్నావు, మరి నువ్వేం చేసినావు?
ఉమ్, అవును. ఉమ్,
ఇదివరకే ఆ చెక్ డ్యామ్ ఒకసారి కుంగినట్టు ఈటల రాజేందర్ గారు హయాంలో ఉన్నప్పుడే మా మంత్రివర్యులు మా పొన్నం ప్రభాకర్ అన్నప్పుడు మంత్రిగా లేనప్పుడు మేమందరం కూడా ఆ చెక్ డ్యామ్ దగ్గర పోయినాం. ఆ వీడియోలు కూడా మా దగ్గర ఉన్నది.
ఉమ్,
ఇప్పుడు ఖచ్చితంగా విజయరామారావు సవాలు విసిర్ర నేను ఖచ్చితంగా ఆయన ఇక రాజీనామా చేయాలంటాడు.
ఉమ్,
ఈయన చెప్పే ముచ్చటకు ఓ బండని తెచ్చి ఆ బండ కింద దారం చూపెట్టి ఇగో ఇదే వీడియో అని చెప్పిండు అన్న, మీరు కూడా మంచిగా గమనించాలి.
అవును. ఉమ్,
కౌశిక్ రెడ్డి ఏం చెప్పిండు, ఆ వీడియోలు మా దగ్గరకు వచ్చినాయి. ఖచ్చితంగా ఇది మేము ప్రూవ్ చేసినట్టయితే ఆయన రాజీనామా చేయాలన్నాడు. ఫస్ట్ నువ్వు రాజీనామా చేయి, మాకు పట్టిన దరిద్రం పోతుంది, హుజురాబాద్ పట్టిన దరిద్రం పోతుంది.
ఉమ్. ఉమ్.
ఓ బండను తీసుకొచ్చారు, ఆ బండ హోలున్న బండను చూపెట్టి ఓ దారాన్ని చూపెట్టి ఇగో ఇవే బాంబ్ బ్లాస్ట్. మరి ఒక్కటే బండ వలుగుతుందా?
ఉమ్. ఉందా మరి ఎక్కడ బండ?
ఒక్క మాట అన్న, చిన్న పొలగాల్ని అడిగినా కూడా చెప్తారు ఆ బండ ఎక్కడో ఉన్నది, మేము కూడా అందరం చూసినాం.
ఉమ్.
అది ఇదివరకు బావిలలో పెట్టిన బాంబులు పెడతారట కదన్న, అవిటికి సంబంధించిన బండ ఒక వంద అడుగుల దూరంలో ఒక బండ ఉన్నది అది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఇదే చెక్ డ్యామ్ కూలితే అక్కడ ఒక బండ అక్కడ ఒక బండ అయితే పడాలి కదా, అది ఏది పల్లె, డైరెక్ట్ నీళ్ళలోనే కుంగి కూలిపోయి ఉన్నది అది.
పడాలా? ఉమ్.
గన్ని వీడియోలు వచ్చినాయి, గంతమంది అధికారులు చూసిర్రు, ఈయనకొక్కడికే బాంబు, ఈ బాంబుకును ఆయనకే సంబంధం ఉన్నట్టున్నది.
ఉమ్.
మరి ఇక ఈయననే బాంబు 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 అంటే అంటే మేము ఎక్కడ పోతాం?
ఆ.
అధికారులు చెప్పలే, అక్కడ పోయిన ఆఫీసర్లు చెప్పలే, మరి ఈయన ఒక్కడే చెప్తాడు బాంబే బ్లాస్ట్ అయింది, బాంబే ఇసుక దందాలు చేస్తారు, ఇసుక దందా ఇసుక మాఫియా చేసిన వాళ్ళ చరిత్ర కూడా బయటకు తీస్తాం.
ఉమ్. ఉమ్.
ఇవాళ ప్రజా ప్రభుత్వంలో ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి మా రేవంత్ అన్న ఖచ్చితంగా ఇటువంటి దొంగలను మాత్రం భరతం పట్టే కార్యక్రమంలో ఉన్నాడు. ఒకడు ఫామ్ హౌస్ పాలయ్యిండు, ఒకలో జాగృతికి పోయింది, ఇక ఒక్క ఒక్క ఆయన ఉన్నాడు కేటీఆర్, ఖచ్చితంగా ఆయన కూడా జైలుకు పోతాడు. ఇక ఆయన వెనక ఈయన చరిష్మా కూడా క్లోజ్ అవుతుంది.
ఉమ్.
ఎందుకంటే హుజురాబాద్లో ఆయన చెప్పే మాటలు అయితే ఎవరు నమ్ముతలేరు. ఇక ఇదే చిన్నపిల్లగానే వ్యవహారం.
ఏ మళ్ళీ అందరు బీఆర్ఎస్ కాలేజ్ మళ్ళీ ఆయన మీదలకే వస్తాడేమో కాంగ కౌశిక్.
ఇక మేమెందుకు రానిస్తామన్నా, మేమెందుకు రానిస్తాం?
ఉమ్.
తరిమి తరిమి కొట్టవా? ఇదివరకే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మా కండువను అమ్మి బిస్కెట్లకు ఆశపడిపోయినోడిని మళ్ళీ మేమెట్లా ఆహ్వానిస్తాం?
ఉమ్. ఉమ్.
మేము అటువంటి నిర్ణయాలు ఏం తీసుకో హైకమాండ్ దృష్టికి తీసుకుపోతున్నాం. తప్పకుండా ఏదున్నా కూడా ఈ చెక్ డ్యామ్ విషయంలో మంచి అధికారులు అందరూ ఎంక్వైరీ చేస్తున్నారు. ఇది బాంబ్ బ్లాస్ట్ అయితే ఏం కాదు, వాళ్ళేం మాకు రిపోర్ట్ ఇవ్వలేదు. ఈ యొక్క వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళే బాగా అలచల్ చేస్తున్నారు తప్ప అక్కడ జరిగింది ఏం లేదు. అధికారుల రిపోర్ట్ ఇచ్చిన తర్వాత అది ఏందనేది మీ మీడియా ముందుకే తెలుస్తుంది, మాకంటే ముందుగా మీకే తెలుస్తుంది. తప్పకుండా ఆ అది ప్రాజెక్టుకు సంబంధించి రైతులకు మరి ఇబ్బందిగా మారింది. రైతులకు దాదాపు వెయ్యి ఎకరాల వరకు అక్కడ పంట పొలాలు ఉన్నాయి, నష్టపోతారని అధికారుల దృష్టికి తీసుకుపోయినాం. తప్పకుండా అప్పటి మందం అది దాని ఫౌండేషన్ కూడా మొదలు పెడతాను మా అన్నలు కూడా చెప్పిండు, మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మరి వాళ్ళ దృష్టికి ప్రణవన్న కూడా తీసుకుపోయిండు. ఖచ్చితంగా రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని హామీ కూడా ఇవ్వడం జరిగింది.